పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఎంఎస్ రాజ్ ఠాకూర్ గారి ఆదేశాల మేరకు ప్రతి రైతు కూలీ కుటుంబానికి అండగా మీ కుటుంబ సభ్యులు MLA రాజ్ ఠాకూర్ గారు నేను అండగా ఉంటామని మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సేవా సమితి అధ్యక్షురాలు మనాలి ఠాకూర్ అన్నారు. పాలకుర్తి మండలం కుక్కలగూడూరు గ్రామ మహిళ రైతు కూలీలతో కలిసి వరి నాటు వేసి వ్యవసాయం గురించి అడిగి తెలుసుకున్న మక్కాన్ సింగ్ సేవా సమితి అధ్యక్షురాలు శ్రీమతి మనాలి ఠాకూర్ మాట్లాడుతూ,
తపన పడతా ఉన్నాడు. ఎక్కడ పోయినా చూడండి, అసెంబ్లీలో పద్దెనిమిది సార్లు మాట్లాడిండు. పద్దెనిమిది సార్లు ఎవరి గురించి మాట్లాడిండు? మన ఊరు గురించి. ఇక్కడ వాటరు మనది లిఫ్ట్ బండలు వాగు ఇరవై నాలుగు గంటలు మీకు వాటర్ రావాలని మొన్న ఇనాగ్రేషన్ అయింది. మీకు నీళ్ళ సమస్య గురించి ఫస్ట్ నుంచి పోట్లాడింది కొట్లాడింది రాజ్ ఠాకూరే. వంద మీకు గుర్తుందా? పాదయాత్ర చేసినాం నీళ్ళ గురించి, గుర్తుంది కదా?
అవును.
ఆ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆయన ఇదే పోరాటంలో పోతా ఉన్నాడు. మీ అందరినీ ఇల్లులు ఇచ్చి, మీ పిల్లలను ఉద్యోగాలు ఎక్కించి, మీ అందరినీ సుఖ సంతోషాలతో పెట్టే వరకు ఆయన నిద్రపోడు. నాలుగేళ్ళు ఉన్నది ఇంకా, ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయింది. పద్దెనిమిది నెలల్లో ఆయన చేసిన అభివృద్ధి ఒక్కసారి మీరు అందరు చూడాలి. రోడ్లు ఎన్ని ఎంత తెచ్చిండు రోడ్,
ఇప్పుడు ఇక్కడ దాదాపు డెబ్బై లక్షలు ఇప్పుడు రోడ్లు వేయాల్సింది
ఇంకా కొత్త రోడ్లు జరిగేటివి ఉన్నాయి. పదమూడు కోట్లు ఇచ్చిండు ఇప్పుడు దాకా రోడ్లకి, శాంక్షన్ తెచ్చిండు, వాటర్ తెచ్చిండు, నీళ్లు కూడా ఇంకా మనకి నీళ్ళ సమస్య లేకుండా చేస్తానికి ఆయన ప్రయత్నం అది చేసి తీరుతాడు.
ఈ ఊర్లో. రోడ్లు అయిపోతుంది కదా. గూడూరు.
ఏమన్నా అనుకుంటే చేసి తీరుతాడు, మీకు తెలుసు. అట్లా అట్లా చేయబట్టే ఇన్నిసార్లు ఓడిపోయినా ఇదే ఊరు పట్టుకొని ఉన్నాం, అవునా?
మొన్న డెబ్బై లక్షలు ఈ కాంపౌండ్ వాళ్ళకి అక్క, స్కూల్ కాంపౌండ్ వాళ్ళకి.
ఆ స్కూల్ కాంపౌండ్ వాళ్ళకి డెబ్బై లక్షలు శాంక్షన్ చేసిండు కస్తూర్బా హాస్టల్కి. ఎందుకంటే పిల్లలకి ఇబ్బంది ఉండకూడదు, కాంపౌండ్ వాళ్ళు ఉంటే సేఫ్టీగా ఉంటది. ఇట్లా ప్రతి దగ్గర అన్ని చూసుకుంటా ఇంటర్నేషనల్ స్కూల్ తీసుకురాబోతున్నాడు, అది కూడా శాంక్షన్ అయింది దేవుడి దయవల్ల. మనము సంతోషంగా మన పిల్లలని తక్కువ అంటే ఫీజు లేకుండా ఫ్రీగా చదివించే ఏర్పాటు చేస్తున్నాం. అది కూడా ముందుకి రాబోతుంది తొందరలోనే. మన పిల్లలందరూ ఆ బడ్లకు పోతారు, పెద్ద బడ్లకు పోతారు. మనం చదివించలేనంత స్థాయిలో లేపైనా మీ అన్న మన పిల్లల గురించి ఆలోచించి ఆ స్కూల్ని తేవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ గడ్డం తిరుపతి, పాలకుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తక్కలపల్లి సర్పంచ్ ముక్కర శ్రీనివాస్, జయ్యారం మాజీ ఎంపీటీసీ రమేష్, గుడ్లూరు గ్రామ శాఖ అధ్యక్షులు తోట ప్రశాంత్, నాయకులు శ్రవణ్, శ్రీకాంత్, రాజు, అంజీ, సాయి, మల్లేష్, మహిళా రైతు కూలీలు తదితరులు ఉన్నారు.
ప్రపంచంలో మనం
ఇట్లా నిల్చోరి.
ఇట్రా, వెనకకు రాని, అట్లా రాని.